కార్తీక పురాణము 26వ అధ్యాయము. దుర్వాస మహాముని భూలోకము మొదలు 14 లోకములు తిరిగి చివరకు వైకుంఠమునకు చేరుకున్నాడు. హరిని చూచి దుర్వాసుడు, ఓ ముకుందా, వైకుంఠవాస, ఓ బ్రాహ్మణప్రియ మధుసూదన, నీ చక్రము నా శిరస్సు ఖండించకుండా కాపాడు. సూర్యకోటి కాంతులతో ఈ చక్రము నన్ను ఖండించగలదు. నేను అన్యాయముగా అంబరీషునకు శాపమిచ్చినాను. నీ భక్తునకు చేసినది అన్యాయము అని తెలుసుకొన్నాను. అంబరీషుని శపించిన నేను పాతకుడనయ్యాను. నా ఈ తప్పును క్షమించి నీ చక్రము నుండి నన్ను కాపాడు అని దుర్వాసురుడు విష్ణువుకు పాదాభివందనము చేశాడు. అంత హరి దుర్వాసునితో, బ్రాహ్మణులు నాకు దేవతలను మాట నిజమే. మీ వంటి వారు దేవతతో సమానము. నీవు అంబరీషుని శపించి తప్పు చేశావు. నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. నీవు స్వభావమునకు వికారము కలుగనివ్వరాదు. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖమునిచ్చుట నా ధర్మము. నీవు ఆచరించిన కర్మ సరి అయినది కాదు. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చావు. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకు అపకారము చేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములంతటా నన్ను చూచుచున్నాడు. భోజనమునకు వచ్చెదనని నీవు సకాలములో రాలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశీ పారణ ముఖ్య కాలములో చేసినాడు. ఉదకపానము దోషము లేదు. అతను శాస్త్రమును చక్కగా అధ్యయనము చేసి సమయానుకూలముగా ప్రవర్తించినాడు. కాని నీ కోపమునకు కారణము తెలియదు. నిన్ను అంబరీషుడు అన్ని విధములా ప్రార్థించాడు. తప్పు చేయకపోయినా ప్రాధేయపడ్డాడు. కాని నీవు కరుణించలేదు. నీ వలన భయమునొంది నన్ను శరణు వేడాడు. బ్రాహ్మణ శాపమును నేను ఉపసంహరించలేను. భక్తుని బాధను నేను చూడలేను. అందుచే నీ శాపములను నేను గ్రహించాను. ధర్మములు విడవకూడదు. బ్రాహ్మణులకు కొన్ని ధర్మములు చెప్పబడ్డాయి. స్త్రీల ధర్మములు వేరు, మామూలు మనుషులకు వేరు. ఎవరి ధర్మములను వారు ఆచరించాలి. అంబరీషుడు ఏకాదశినందు చేయవలసిన ధర్మములను చేసియున్నాడు. ద్వాదశీ ధర్మమును ఆచరించియున్నాడు. నీయందు కూడా అతిథిగా నిన్ను పూజించవలసిన విధముగా పూజించాడు. ధర్మాన్ని కాపాడటం కోసం నీ మీద చక్రము ప్రయోగించాను. దీనిని ఉపసంహరించి నిన్ను కాపాడగల శక్తి భక్తుడైన అంబరీషునకు మాత్రమే ఉంది. అంబరీషునకు ఇచ్చిన శాపఫలమును అవసరమొచ్చినప్పుడు నేను పొందుతాను. 10 జన్మలు లోక కళ్యాణము కొరకు అవసరము. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి పాపములు నశించి విష్ణులోకాన్ని పొందుతారు. 26వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.